ఈ బర్రె చేతి మీద ఇస్తుంది, ఇగో చూసుకోండి. ఇది ఆరు నెలలు సుడుందన్న, ఆరు నెలలు సుడుంది బర్రె, పాల బర్రె అన్న ఇది. ఇప్పుడు ఈంతే రెండో ఈత బర్రె. ఇగో ఎంటీ బకెట్ బర్రె. నేను ఒక ఇద్దరు ముగ్గురు కస్టమర్ చెప్పిన ఈ బర్రె తీసుకోండి, బర్రె నెంబర్ వన్ బర్రె అని. ఇప్పుడు ఈంతే రెండో ఈత బర్రె. ఇగో బోర్ లాగా ఉన్నాయి దారాలు, నాలుగు సన్లు దూరం దూరం ఉన్నాయి ఇవి. ఈ నాలుగు సన్లు దూరం దూరం ఉన్నాయి మీకు. ఇగో కనిపిస్తుందా? నాలుగు సన్లు దూరం దూరం ఉన్నాయి. బర్రె పాల బర్రె అన్న, పదహారు లీటర్ ఇచ్చింది. వాళ్ళైతే డైరీ వాళ్ళు అయితే నాకు పదిహేడు లీటర్ చెప్పారు, కానీ నేనైతే మీకు ఐదు లీటర్ చెప్తున్నా అన్న. ఇప్పుడు ఇంతే రెండో ఈత బర్రె. మీరు నమ్మితే నమ్మండి, లేట్లేదు, కానీ ఎవరైనా నా నమ్మకం మీద తీసుకోండి, ఈ బర్రె ఫెయిల్ కాదు. ఇప్పుడు అన్ని బర్రెలు టాప్ బర్రెలు, టాప్ బర్రెలు అన్న ఇవి. అయ్యో నాలుగు సన్లు దూరం దూరం ఉన్నాయి చూడు. ఇగో సంక చూడు, కనిపిస్తుందా? బోర్లాగా ఉన్నాయి. ఇప్పుడు కూడా దీని దగ్గర మూడున్నర మూడున్నర పాలు ఉన్నాయన్న, మూడున్నర మూడున్నర పాలు ఉన్నాయి, ఏడు లీటర్ పాలు ఉన్నాయి, ఆరు నెలలు సుడుంది. ఇప్పుడు డెలివరీ అయితే రెండో ఈత ఉంటుంది అన్న బర్రె, నెంబర్ వన్ బర్రె ఇది. నా నమ్మకం మీద తీసుకోండి అన్న, మీకు ఐదు లీటర్ చెప్తున్నా, మీకు ఎక్కువ ఇస్తేనే మళ్ళీ రండి. ఇది final rate ninety nine thousand చెప్పిన అన్న, తొంభై తొమ్మిది వేలు చెప్పిన, ఓకేనా? చాలా మంచి గేదె, నాలుగు సన్లు దూరం దూరం ఉన్నాయి ఇవి. నిన్న మొన్న అసలు కాలు కూడా లేపలే అవి. దోమలు దోమలు ఉన్నాయా గీగలా?
ఈగలు ఈగలు
ఈగలు కరుస్తున్నట్టుంది. ఇగో ఈగలు చూడన్న ఎట్లా తిరుగుతున్నాయో బర్రెంబడి, అందుకు అది అట్లా ఇట్లా చేస్తుంది.
ఏయ్
బర్రె మాత్రం పాల బర్రె అన్న, నా నమ్మకం మీద తీసుకోండి బర్రె. సుడి మీద అయితే పాలు గ్యారంటీ పెట్టుకోవద్దన్న, సుడే గ్యారంటీ.
ఏయ్ నువ్వు ఏం చేస్తున్నావు?
సుడి మీద అయితే పాలు గ్యారంటీ, సుడి మీద పాలు గ్యారంటీ లేదు, సుడే గ్యారంటీ. ఏంటంటే మీకు రొమ్ములు ఎట్లున్నాయి ఏందని చూపెడుతున్నా. ఇగో నెంబర్ వన్ బర్రె అన్న ఇది. పాలు విన్నోళ్ళు యాద్ చేయాలి బర్రెని, సూపర్ గేదె ఇది. ఇప్పుడు ఈంతే రెండో ఈత ఉంటుంది అన్న బర్రె. ఫస్ట్ ఈత అయిపోయింది, ఇప్పుడు సెకండ్ ఈత. నైంటీ నైన్ థౌజండ్ చెప్పినన్న, ఆరు నెలలు సుడుంది. మీ డాక్టర్ని తీసుకొని వచ్చి చెక్ చేసి తీసుకోవచ్చు.
Final rate ninety nine thousand చెప్పిన అన్న. రెండో ఈత పడ్డ ముర్రా, చాలా మంచి గేదె.
ఇక మొత్తం ఇది మొత్తం పది లక్షలు మొత్తం ఇచ్చేసింది, పది లక్షలు అయిపోయింది. పదిహేను పదిహేను ఇరవై వేలు
ఎవరైనా కానీ తీసుకోవచ్చన్న. బర్రె మాత్రం పాల గేదె, నంబర్ వన్ గేదె.
పది పన్నెండు వేలు.
ఏ లీటర్ పాలు ఉన్నాయి, ఆరు నెలలు సుడుంది.
ఏం నమ్మకం చెప్పాలి?
ఏడు లీటర్ పాలు ఉన్నాయి, ఆరు నెలలు సుడుంది. Ninety nine thousand final rate.
నేను బాగా చేస్తాను, మా చిన్నమ్మ నవ్వాలి చేయాలి.
Final rate ninety nine thousand అన్న. మళ్ళా బార్గెనింగ్ చేయకండి ప్లీజ్, ఎందుకంటే నేను కూడా ధర పెట్టి కొన్నా అన్న. చాలా పెద్ద డైరీ ఫామ్ ఇవి. అక్కడ మినిమం పద్నాలుగు నుంచి ఇరవై ఆరు లీటర్ ఇచ్చే బర్రెలు ఉంటాయి. దానికంటే తక్కువ ఉంటే ఒక్కరోజు కూడా డైరీలో ఉంచోడు, తీసేస్తాడు. అది బకెట్ కొంచెం అది ఈగలు దోమలు కరిచే వరకు జర్ర బర్రె అది చేస్తుంది. కానీ నిన్న మొన్న అయితే అసలు కాలే లేపలేదు అన్న బర్రె. ఆరు నెలలు సుడుంది. మీరు డాక్టర్ని తీసుకొని.